Telangana గ్రామీణ బ్యాంకు సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర చైర్మన్ శోభ అన్నారు. తెలంగాణ గ్రామీణ బ్యాంకు కొరకు నూతనంగా నిర్మించిన భవనాన్ని ఆమె రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఇక వివరాల్లోనికి వెళితే, నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంకు నూతన భవనాన్ని TGB రాష్ట్ర చైర్మన్ శోభ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. లక్ష్మీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రజలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఇన్సూరెన్స్ కట్టి ప్రమాదవశాత్తు చనిపోయిన కుటుంబాలకు 20 లక్షలు మరియు 10 లక్షల రూపాయల చెక్కులను ఆమె పంపిణీ చేశారు. సందర్భంగా రాష్ట్ర TGB chairman శోభ మాట్లాడుతూ, ధర్పల్లిలో టీజీ బ్యాంకు ఏర్పాటు చేసి 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని నేడు నూతన భవనంలోనికి రావటం జరిగిందని ఆమె అన్నారు. ప్రజలు బ్యాంకు సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. 1000 రూపాయలు ఇన్సూరెన్స్ కట్టిన వారికి 20 లక్షల ప్రమాద బీమా వర్తి, 500 రూపాయలు ఇన్సూరెన్స్ కట్టిన వారికి 10 లక్షల రూపాయల బీమా వర్తిస్తుందని ఆమె అన్నారు. ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేసుకోవాలని ఆమె కోరారు. డ్వాక్రా మహిళలకు 30 కోట్ల రూపాయల చెక్కును ఆమె విడుదల చేశారు. మహిళా సంఘ సభ్యులు డబ్బులను పొదుపుగా వాడుకొని సకాలంలో రుణాలు చెల్లించి బ్యాంకుకు సహకరించాలని ఆమె కోరారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MPP Nalla Sarika Hanumanthareddy, Nizamabad RM Naveen Kumar, NABARD DDM Praveen Kumar, Nizamabad LDM Ashok Chavan, Dharpalli TG manager Virinchi Reddy, field officer Vamshi Kumar, cashier B Nitin, APM Sunitha, TG bank సిబ్బంది నవీన్, విశాల్, గంగాధర్, గ్రామ కమిటీ చైర్మన్ అరుగుల రాజేశ్వర్, తెరాస నాయకులు నల్ల హనుమంతరెడ్డి, ఆయా గ్రామాల డ్వాక్రా సంఘాల మహిళలు, బ్యాంకు ఖాతాదారులు తదితరులు పాల్గొన్నారు.
రెస్పెక్టెడ్ సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న ప్రవీణ్ గారు, NABARD DDM, and Ashok Chavan గారు, LDM SBI, regional manager Naveen Kumar and madam MPP madam Sarika Hanumantha Reddy గారు అండ్ హనుమంత్ రెడ్డి గారు. ఎక్సలెంట్ సలహాలు ఇచ్చారు. హనుమంత్ రెడ్డి గారికి స్పెషల్ thanks. ఎందుకంటే నేను ఏమేం చెప్పదలుచుకున్నానో బ్యాంకులో వీటన్నిటికీ మేము అప్పులు ఇస్తామని అవన్నీ ఆయన అడిగారు. పౌల్ట్రీ ఫార్మ్స్ వస్తూ నేను చూశాను, చూసి అనుకున్నాను ఇక్కడ పౌల్ట్రీలకు మన వాళ్ళు ఇచ్చారో లేదో కనుక్కోవాలి, బోల్డ్ పౌల్ట్రీలు వస్తున్నాయని. సో లైవ్ స్టాక్ మిషన్లో పౌల్ట్రీలు తీసుకోవచ్చు. స్టాండప్ ఇండియా ఇచ్చారా? Very good.
అచ్చా, పౌల్ట్రీ బాగా నడుస్తుందండి? నడుస్తుంది. మంచిగా కవర్లు అన్నీ చేసి ఉంచారు, బాగా చేశారు. అలాగే మనకి లైఫ్ స్టాక్ మిషన్ కింద 10 గేదెల్ని పెట్టుకుంటామన్నా, ఏది అన్నా సరే మీకు ఎలాంటి ఆర్థిక అవసరం ఉంది అనుకున్నా కానీ తెలంగాణ గ్రామీణ బ్యాంకు మీతో పాటు ఉంది. మీతో పాటు అని ఎందుకంటున్నానంటే మీకు సమయానికి అప్పిస్తుంది, మళ్ళీ తీసుకుంటుంది, తప్పులేదు కదా. మీ ఇల్లు పెట్టుకోదు, వాకిలి పెట్టుకోదు, మీ మెడలో గొలుసులు పెట్టుకోదు, మీ ఇంట్లో గిన్నెలు పెట్టుకోదు. మిమ్మల్ని నమ్మి మీ మొహం చూసి మీకు చక్కగా లోన్ ఇచ్చి తీసుకుంటుంది మళ్ళీ, తప్పులేదు కదా.
ఇవ్వకపోతే తీసుకుంటాం, ఇవ్వకపోతే తీసుకుంటాం.
ఇవ్వకపోతే కూడా తీసుకోరు, అడిగి కట్టించుకుంటారు, అడిగి అడిగి కట్టించుకుంటారు. రికవరీ యాక్ట్ మాకు లేదు కాబట్టి చెంబు దప్పాల బయట వేసే పని అయితే లేదు. మనకు అసలు అవసరమే వద్దు, అవునా కదా? మహిళలందరూ నాతో ఉన్నారా? ఎటువంటి అవసరం అలాంటిది లేదు మనకి. 100 మందికి లోన్ ఇస్తే, 100 మందికి లోన్ ఇస్తే 98 మంది వెనక్కి కడుతున్న లోన్లు మహిళా లోన్లు. అందు గురించే మనకి సార్ చెప్పినట్టు ఇందాక చెప్పినట్టుగా ఇంకా ఇంకా లోన్లు ఇవ్వడానికి చేస్తూ ఉన్నారు ప్రయోగాలు. ఇప్పుడు మన నవీన్ గారు చెప్పారు, 50,000 లోన్ వరకు మహిళా సంఘాల్లో కరెక్ట్గా కట్టుకుంటున్న వాళ్ళకి ఇండివిజువల్గా ఇప్పటిదాకా గ్రూప్ బలం మీద ఇస్తూ ఉన్నారు, 10 మంది కలిపి కట్టుకుంటే ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు ఎవరికి వాళ్ళు అంటే ఏంటంటే ప్రతి మహిళని కూడా ఒక బిజినెస్ ఉమెన్ కింద చేయాలి. 1,00,000 రూపాయలు నెలకి ఇంట్లో ఆడవాళ్ళు సంపాదించే పరిస్థితి రావాలన్నది మన సర్కారు వాళ్ళ ఉద్దేశం. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు ఎంత తీసుకెళ్తున్నాం ఇంటికి? 1,00,000 రూపాయలు తీసుకెళ్తే ఇల్లు ఎలా ఉంటుంది? ఇదైనా మనం చేయలేని పనే, ఖచ్చితంగా చేయగలిగిందే. మీ చేతిలో ఉన్న పనే, మీకు వచ్చిన పనితోనే మీరు చేయడానికి బ్యాంకు సహకరిస్తుంది అంతే, అంతకన్నా ఏం లేదు. ఈ రకంగా చేస్తూనే మన బ్యాంక్ ఇప్పటికీ 430 ఖాతాలు తెరిచింది. మనం ఆపరేట్ చేసే మన 11, 13 జిల్లాల్లో చేసి 40 లక్షల మంది ఖాతాదారులు ఉన్నారు మన దగ్గర. 30,000 కోట్ల బిజినెస్ చేస్తూ ఉంది. ఇందులో ఎక్కువ లాభాపేక్ష లేదు. 1 రూపాయి 2 రూపాయలు మా ఖర్చుల కోసం వేసుకుంటాం తప్ప అది కూడా మనకు మళ్ళీ సౌకర్యాలు కల్పించేందుకు వీలుగా ఉండేలా, అంతే కదా. రోడ్డు మీద పెట్టుకుని చేయలేము ఇలాంటి బిజినెస్. ఒక షెడ్ ఉండాలి, మంచి ఇది ఉండాలి, అది కూడా ప్రెమిసెస్ చక్కగా ఉండాలి. మీరే చెప్తూ ఉన్నారు ఇంతకుముందు ప్రెమిసెస్ ఎంత కష్టపడే వాళ్ళు అందరూ అని చెప్పని. ఇప్పుడు అలాంటిది లేదు. చూశాను, అసలు ఊళ్ళోకి వస్తూనే ఉంది ఫస్ట్ బ్యాంకే. లక్ష్మీదేవి దర్శనం అయినట్టే లెక్క, ఇంక మీకు ఊళ్ళోకి రాగా అంత బాగుంది. సో అందుకని చెప్పేసి మీరందరూ కూడా ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ ఉపయోగించుకోండి. దీంతో పాటు మీరందరూ జీపే చేయడం వచ్చింది కదా, మీ అందరికీ వచ్చిందా లేదా? స్కాన్ చేసి డబ్బులు పే చేస్తున్నారా? చేసేస్తున్నారా లేదా? అలాగే వాట్సాప్ కూడా చూసుకుంటూ ఉన్నారా? ఒకళ్ళొకళ్ళు ఫోటోలు పంపించుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు కదా. అలాగే బ్యాంకు ఖాతా గురించి కూడా మీరు తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ FIIC మీటింగ్లో వాట్సాప్ బ్యాంకింగ్ కవర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి అది ఈజీగా అర్థమయ్యేది. ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ అంటే చేయలేకపోవచ్చు, కానీ వాట్సాప్ బ్యాంకింగ్ ఈజీగా చేయగలుగుతారు. కాకపోతే అందులో ఖాతాల్లోంచి డబ్బులు వేయడాలు తీయడాలు చేయలేరు. బ్యాలెన్స్ ఎంత ఉంది, ఎప్పటి నుంచి ఎంతకు ఉంది, ఇలాంటి వివరాలు కనుక్కోగలుగుతారు. సో మీకు చేతిలో ఎప్పుడు డబ్బులు అకౌంట్లో ఎంత ఉన్నాయన్నది ఇమీడియట్గా తెలిసిపోతుంది. ఇన్సూరెన్స్ స్కీముల గురించి చెప్పారు, ఇప్పుడే మీరు చూశారు. కుటుంబంలో ఎలాంటి ప్రమాదం ఎప్పుడైనా జరగచ్చు. ఒకళ్ళు పాము కాటు, ఒకళ్ళు యాక్సిడెంట్, ఏదైనా జరగచ్చు. అందరం ప్రిపేర్ అయి ఉండాలి కాబట్టి అకౌంట్లో 1500 ఉంచడం మాత్రం తప్పనిసరిగా చేయండి. మనకి మే I help you help desk కూడా పెట్టారు. మనకి కొత్త స్టాఫ్ కూడా వచ్చేది ఉంది. ఎలక్షన్ వల్ల కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండడం వల్ల మన అపాయింట్మెంట్లు ఇవ్వలేకపోయాము. అందరూ కూడా రేపు 24వ తారీఖు నుంచి వస్తారు. వచ్చిన వాళ్ళని మెల్లిగా అన్ని బ్రాంచ్లకి పంపించేస్తాము. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ట్రైనింగ్ అవుతుంది. మీరు కూడా కొత్త కౌంటర్స్ కూడా యాక్టివేట్ చేసి వచ్చిన వాళ్ళకి ముందు కౌన్సిలింగ్, ఫస్ట్ విషయం ఏమేమి ఉన్నాయి సౌకర్యాలు బ్యాంకులో అన్నది ఖాతాదారులందరికీ తెలియాలి. తర్వాత వాళ్ళకేం కావాలో అది ఇవ్వాలి. అర్థమవుతుంది కదా? మీకు ఏదైతే వీలవుతుందో అనుకుంటున్నారో, అప్పు కావాలా, డబ్బులు దాచుకుంటారా, లాకర్ కావాలా, డిపాజిట్ చేస్తారా, ఇన్సూరెన్స్ చేస్తారా, ఏం చేస్తారు, ఎలా చేస్తారు అన్నది మీరు ఆలోచించుకోండి. మీరు ఎలాంటి సర్వీస్ కావాలన్నా కూడా ఎనీ టైం చేసేందుకు మన గ్రామీణ బ్యాంకు రెడీగా ఉంది. ఈ ఊళ్ళో కూడా ఇంత ఎంటర్ప్రెన్యూరియల్ ఎబిలిటీస్ ఉన్న పీపుల్ ఉన్నారు అంటే నిజంగా I'm very happy for it. And అత్యంత number of gold loan borrowers ఎక్కువ ఉన్నారు. అందరికీ తెలుసు కదా, బంగారం ఉంటే డబ్బులు ఉన్నట్టేనా కదా? అత్యధికంగా బంగారం మీద రుణాలు ఉన్న బ్యాంకు నిజామాబాద్ మొత్తానికి మన బ్రాంచ్ అంటే ఖచ్చితంగా మన దగ్గర డబ్బులకేం లోటు లేదు. డబ్బులు ఉన్న చోట ఇంకేముంటాయి? బిజినెస్ ఉంటుంది, అంతేనా కదా? డబ్బులు లేని వాళ్ళు బిజినెస్ ఏం చేస్తారు? సో బిజినెస్ చేసుకోండి, చక్కగా డబ్బులు మళ్ళీ సంపాదించుకోండి, ఒక స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచుకోండి, అదే కావాల్సింది. ఇది ఒక్కటే మిమ్మల్ని అందరిని అడిగేది. బ్యాంకుని ఉపయోగించుకొని మీ కుటుంబంలో మీ విలువను పెంచుకోండి. ఊర్లో కూడా ఆటోమేటిక్గా విలువ వచ్చేస్తుంది, అంతే కదండి. డబ్బులు సంపాదించుకుంటుంటే అందరూ మర్యాదిస్తారు కదా. అన్ని రకాలుగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. తెలంగాణ గ్రామీణ బ్యాంకు పూర్తి సహకారం అందించండి. అందిస్తున్నారు ఆల్రెడీ మన డిడిఎం గారు, మెప్మా వాళ్ళు, సెర్ప్ వాళ్ళు అందరూ కూడాను చాలా రకాలుగా చేస్తున్నారు. చాలా సంతోషం. మహిళల ఆర్థిక అభివృద్ధికి అందరూ కూడా సహకరించండి. Thank you very much.
మన బ్యాంకుని మనం ఇవాళ ఒక పండగ వాతావరణం, హనుమంత్ రెడ్డి సార్ చెప్పినట్టు నిజంగానే మనకు ఒక పండగ వాతావరణం. సో మొట్టమొదటిగా చెప్పాలంటే మా చైర్మన్ మేడంకి చాలా కృతజ్ఞతలు చెప్పాలి మేము. ఎందుకంటే మనకు పాత బ్రాంచ్ ప్రిమిసెస్ ఎట్లుండాలో మీకు తెలుసు. మెట్లు ఎక్కడం పెద్దవాళ్ళకి ఇప్పుడు మన మేడం చెప్పినట్టు చాలా కష్టం ఉండే పెన్షన్లు తీసుకునే వాళ్ళకి, మన వాళ్ళకి. మేము చెప్పిన వెంటనే లేదు మనం మార్చాలా, మన కస్టమర్లకు సౌకర్యం పెంచాలని చైర్మన్ మేడం మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు మేడం. మా ఖాతాదారుల తరఫున, బ్రాంచ్ స్టాఫ్ తరఫున చాలా thanks a lot for giving this premises madam. మరి మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మన ఎమ్మెల్సీ సార్ చెప్పినట్టు ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ, దీంట్లో ఎలాంటి డౌట్లు లేవు. మరి మనం చెప్పుకోవాలని అంటే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణలో ఉన్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ తెలంగాణ గ్రామీణ బ్యాంక్. ఎస్బీఐ మొత్తం ఉంటుంది, భారతదేశం మొత్తం ఉంటుంది ఎస్బీఐ. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మన తెలంగాణలోనే ఉంటుంది. మన తెలంగాణ ప్రజల కోసం మన ఇక్కడ స్థాపించిన బ్యాంక్ మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్. మన రీజన్కి వచ్చేసి మన నిజామాబాద్ రీజన్ వచ్చి 57 శాఖలు ఉన్నాయి మనకి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో 57 శాఖలతో దాదాపు 2900 కోట్లతోటి బిజినెస్ చేస్తున్నాము. 4.5 లక్షల ఖాతాదారులు ఉన్నారు మనకి తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి. మరియు మనం 87 సిఎస్పిలతోటి ఇంకొక లక్ష ఖాతాదారులకి, అంటే ఒక 5.5 లక్షల ఖాతాదారులకి మనం ఇక్కడ సేవలు అందిస్తున్నాం మన రీజన్లో. సో మొత్తం బ్యాంక్ లెవెల్లో మాట్లాడుకుంటే 30,000 కోట్ల బిజినెస్ చేస్తున్నది మన బ్యాంక్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్. చిన్న బ్యాంక్ కాదు మనకి. మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కేంద్ర ప్రభుత్వం శాతం 50% ఉంటుంది, ఎస్బీఐ 35% ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం 15. సో ప్యూర్లీ గవర్నమెంట్ సంస్థ. మీరు మీ చుట్టాలకి మీ ఫ్రెండ్స్కి చెప్పాల్సింది ఏంటంటే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ప్రైవేట్ కాదు, ఏది కాదు, గవర్నమెంట్, ప్యూర్ గవర్నమెంట్ సంస్థ. ఇప్పటికీ కొంతమంది ప్రజల్లో అవగాహన లేదు, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మామూలుగా ప్రైవేట్ అనుకుంటున్నారు. It's not a private, ఇది ప్రైవేట్ కాదు, ప్యూర్లీ ప్రభుత్వ రంగ సంస్థ. మన బ్యాంక్లో చాలా రకాల లోన్స్ ఉన్నాయి, చాలా రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా మన అందరికీ ఏమన్నా ఆర్డర్ కావాలంటే అమెజాన్ పెట్టుకుంటున్నారమ్మా? పెట్టుకుంటున్నారా? Very good. హైదరాబాద్లో ఉంటే జొమాటో, స్విగ్గీ, ఈడ కూడా వచ్చిందా స్విగ్గీ? రాలే, ఇంకా వస్తుంది త్వరలో. అట్లనే బ్యాంకింగ్లో కూడా సదుపాయాలు మారుతున్నాయి. మీరు బ్యాంక్లోకి వచ్చినప్పుడు బ్రాంచ్ మేనేజర్ సార్ ఖాళీ ఉంటే ఒక 2 నిమిషాలు అడగాల, మా దగ్గర ఇట్లా డబ్బులు ఉన్నాయి, ఏం చేయాలా సార్? మన దాంట్లో ఇప్పుడు చెప్పిండ్రు 1000 రూపాయలు కట్టిండ్రు, 20 లక్షలు వచ్చినాయి. ఈ పక్కనే గన్నారం ఉంది, మీకు తెలుసు కదా గన్నారం, ఆడ 60 లక్షలు ఇచ్చినాం 6 కుటుంబాలకి. ఇంకొక ఆయన కూడా ఉండే, 1000 రూపాయలు వేసుకున్నాడు ఆయన. నెక్స్ట్ సంవత్సరం రెన్యువల్ కాలేదు, చాయ్ కొట్టు నడుపుతాడు ఆయన. బ్రాంచ్ మేనేజర్ సార్ చెప్పిండు ఆయన దగ్గర 1300 ఉండ ఉంచుకో, నీకు ఈ టైంకి కట్ అయితే అని. కానీ బయట ఇక యూపీఐ అంటే ఫోన్పే అవన్నిటితో తీసేసిండు, 800 మిగిలిన 500 తీసేస్తే రెన్యువల్ కాలేదు. కరెక్ట్ వారం రోజులు ఇబ్బంది అయింది ఆయనకి.
అట్లా వాళ్ళ కుటుంబం వచ్చి బాగా బాధపడ్డారు. ఎప్పుడైనా మనం హనుమంత్ రెడ్డి సార్ చెప్పినట్టు, మనోళ్ళు చెప్పినట్టు ఇన్సూరెన్స్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా ఉపయోగకరము, మస్ట్ కూడా. దయచేసి మీరు మీ భర్తలకి కంపల్సరీ చెప్పాలా, 18 సంవత్సరాలు అందరూ మన భారతదేశంలో ఇన్సూరెన్స్ ఉండాలి. ఒక ఇన్సూరెన్స్ కంట్రీగా మనం చేయాలి. అదే ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ, మన ప్రభుత్వం కానీ, మన ఎల్డిఎం సార్ కానీ, డిడిఎం సార్ కానీ చేసే ముఖ్యమైన పని అది.
18 సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల దాకా సార్ మరి?
60 సంవత్సరాల దాకా ఉంటుంది.
60 దాకానా?
60 దాకా. అందులో 2-3 పాలసీలు ఉంటాయి, 2-3కి 2-3 ఏజ్లు ఉంటాయి. మన ఎఫ్ఎల్సి సార్ డీటెయిల్గా చెప్తాడు.
అదే మరి,
ప్రోగ్రామ్ అయిన తర్వాత ఎవరికి ఏం కావాలన్నా డీటెయిల్గా చెప్తారు మీకు.
అదే అంటున్నాను.
ఈరోజు మరీ ముఖ్యంగా మన పీడీ సార్ కొన్ని అనివార్య కారణాలుగా రాలేకపోయాడు నిజామాబాద్ పీడీ.
మరి ఇప్పుడు ఇంకోటి సారు, రేటు బ్యాంకులలో కట్టుకోవచ్చా?
మన ధర్పల్లి మండలానికి TGB Telangana గ్రామీణ బ్యాంక్ ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి మన గౌరవ చైర్మన్ గారు, అదేవిధంగా నిజామాబాద్ TGB chairman గారు, వివిధ అనుబంధ సంస్థల స్టేజ్ పైన ముఖ్య అతిథులకు, అదేవిధంగా నా ముందటున్న మా అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములకు, అదేవిధంగా మన బ్యాంక్ మేనేజర్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కు ఈ పండుగ వాతావరణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక మా సార్ గారు చెప్పినట్టు ఇంతకుముందు సార్ మా ఎంపీ మేడం గారు కూడా, సారిక మేడం గారికి, అదేవిధంగా మనకు TGB bank అంటే ఎవరో అనుకుంటుంది సార్ గారు చెప్పినట్టు, అరే ప్రైవేట్ బ్యాంకు ఏదో అనుకుంటుంది, కానీ పబ్లిక్లో అది కాదు. TGB అంటే ఎస్బీఐతో సమానము. ఎందుకంటే SBI State Bank of India ఎట్లనో TGB కూడా అంతే. మనకు ఏ అపోహ ఉండకుండా స్టార్టింగ్లో అదే విధంగా ఉంటుండే. ఒక ఎస్బీఐ ఇచ్చి ఉండే కానీ ఎస్బీఐ కాకుండా కోఆపరేటివ్ బ్యాంక్ ఉండే. మన TGB వచ్చినప్పుడు అయ్యో ఈ బ్యాంక్ ఏదో తెలంగాణ అంటే చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా గడుకోలు కానీ ఉనాజిపేట కానీ అక్కడక్కడ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల కోసమే ఈ తెలంగాణ గ్రామీణ వచ్చింది కాబట్టి ఇక్కడ వసతులు ఇక్కడ మన గోవిందపల్లి పేరు మీద ధర్పల్లిలో బ్యాంక్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే జనాభా బాగా ఉన్నది కాబట్టి రైతులకు నిరంతరం సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ బ్యాంకు మనకు ధర్పల్లికి రావడం జరిగింది. ఎందుకంటే ధర్పల్లికి సరౌండింగ్లో ఒక 2 కిలోమీటర్లు గోవిందపల్లి కానీ, సీతాయిపేట కానీ, దమ్మనపేట కానీ ఒక 6-7 తండాలు ఉంటాయి కాబట్టి దీనికి అనుబంధ సంస్థ పక్కకు ఏడున్నా ధర్పల్లిలో ఉన్నట్టే, అక్కడున్నా ఇక్కడ ఉన్నట్టే అందరూ దీనికి వీళ్ళ సేవలు మనము సద్వినియోగం వినియోగించుకొని, అదేవిధంగా మనకు సార్ గారు చెప్పారు ఇంతకుముందు, ఇక్కడ మంచి మనకు 3-4 సంవత్సరాలు అయిందా సార్?
8 ఇయర్స్ అవుతుంది TGB వచ్చి. మనకు 6000 అంటే 6000 ఖాతాలు ఉన్నాయి. మంచి, ఎందుకంటే మన ఎస్బీఐలో కూడా 15,000 ఉన్నాయి సార్. మంచిగా ఉన్నాయి మన ఇక్కడ కూడా ఖాతాలు. ప్రతి ఒక్కరికి అన్ని బ్యాంకులలో ఖాతా ఉంటేనే మంచిది, ఇందులో ఉన్నా సరే. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఖాతా ఉంటేనే ఏ టైంలో ఎప్పుడు ఏం ఉపయోగపడుతుందో దాన్ని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా సార్ చెప్పారు ఇన్సూరెన్స్ గురించి, 30 రూపాయలు కడితే, 20 రూపాయలు కడితే మాకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేడం గారు వచ్చారు కాబట్టి, ఇక్కడ మాకు సేవ చేసేందుకే వచ్చారు కాబట్టి పబ్లిక్ ఈ సేవని మీరు మా పబ్లిక్ అంటే పబ్లిక్ దగ్గర ఎన్ని డబ్బులున్నా ఏ విధంగా పొదుపు చేసుకోవాలా, ఏ విధంగా స్కీమ్స్ వినియోగించుకోవాలో మాత్రం తెలియదు. అంటే ఉన్నా కానీ తెలిసినా కానీ బద్ధకంతో వినియోగించుకోరు. అందుకని ఇక్కడ ఒక స్టాఫ్ను మీరు పెట్టి ఖాతాలు 6000 ఖాతాలు ఉన్నాయి కాబట్టి ఒక 1000 రూపాయలు ఎంతటిది కాదు, అనుకోకుండా ప్రమాదవశాత్తు ఆ ఇంటికి పెద్ద దిక్కు కోల్పోతే 20 లక్షల రూపాయలు ఇస్తున్నారంటే మనము అది ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి స్కీములు ఎన్నో ఉంటాయి గ్రామీణ ప్రజల కోసము. ఇదే విధంగా ఈ ఇన్సూరెన్స్లే కాకుండా చిన్నకారి సన్నకారి రైతులు ఉంటారు, మామూలు బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కోళ్ళ ఫారాలు ఉంటాయి, పశువులది ఉంటుంది. అదేవిధంగా వృత్తి కళాకారు వృత్తి చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మనకు ఈ బ్యాంకులకు పోతే ఇన్సూరెన్స్ మన IT file అనుకుంటా రకరకాల ఉంటాయి మేడం. ఎందుకంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు IT file చేయడం కానీ మామూలుగా ఏది కూడా చెయ్యరు. మళ్ళీ లోను మనం ఒక లోన్కి వస్తున్నామంటేనే లోన్ చేసుకుంటున్నామంటేనే ప్రతి ఒక్కరము ఒక IT file చేయాలంటే నిజామాబాద్ పోవాలా, 3 ఇయర్స్ ఉన్నదాకా IT file ఉన్నదాకా మనకు లోన్ కూడా ఇవ్వరు. అలాంటి మీకు నిరంతరం బ్యాంకులకు వచ్చినప్పుడు ఒక మనకు ఎందుకంటే ఇప్పుడు ఒక కన్సల్టేషన్ పెట్టుకుంటారు. ఎందుకంటే ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసే వాళ్ళు ఒక ఆఫీస్ పెట్టుకున్నట్టు ఇక్కడ మన ఆఫీస్లో కూడా మీరు మామూలుకు పబ్లిక్ కాదు, ఎందుకంటే పబ్లిక్ మోటివేషన్ చేయడానికి ఈ స్కీమ్ ఇలా ఉంటుంది బాబు, మీరు ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒక హౌస్ లోన్ ఉంటుంది, ఒక గోట్ ఫామ్ ఉంటుంది, ఒక పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది, అన్ని విధాలా మీకు మేము ఈ సేవ చేస్తామని చెప్పి దయచేసి, ఎందుకంటే మనం పబ్లిక్ సేవ కోసం ఉన్నది కాబట్టి బ్యాంకు మీరు ఒక వ్యక్తిని పెట్టి ఇక్కడ పబ్లిక్ కోసము నిరంతరం కష్టపడితే ఇలాంటి బ్యాంకులకు మంచి పేరు వస్తుంది. అదేవిధంగా పబ్లిక్ కూడా సేవ చేసిన వాళ్ళు అవుతాము. మీరు కూడా మీ సేవలు ఏది కావాలన్నా మీరు ఓన్లీ ఆఫీసే కాకుండా ఒక 1 మంత్కి ఒకసారి, ఒక 3 మంత్స్కి ఒకసారి ఒక ప్రోగ్రామ్ చేస్తూ మాలాంటి రాజకీయ నాయకుల్ని, అదేవిధంగా సన్నకారు రైతులని, ఇక్కడ బిజినెస్ చేసుకునే బిజినెస్ షాప్ల వాళ్ళని కూడా పిలుచుకొని ఒక మీటింగ్ పెట్టి ఒక 5,000 10,000 ఖర్చు పెడితే పెద్ద ప్రాబ్లం ఏం కాదు మేడం మీకు. ఎందుకంటే జనరల్ ఫండ్ తిరిగా మీకు పబ్లిక్ సేవ కోసం ఉన్నది కాబట్టి, పబ్లిక్ కోసం ఉన్నాం కాబట్టి అన్ని రకాల మీరు పబ్లిక్ తీసుకురావాలి. మీ సేవలు తీసుకొస్తే కూడా పబ్లిక్ కూడా అన్ని రకాల ఉపయోగపడుతుంది మేడం. ఎందుకంటే వీళ్ళకు ఒక హద్దు ఉంటుంది. మీరు వచ్చిండ్రు కాబట్టి మీ దృష్టికి ఇవన్నీ తీసుకొస్తున్నాను.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేందుకు సంతోషంగా ఉంది.
నాకు తెలిసి డీడీఎంకి వచ్చిన తర్వాత బ్రాంచ్ ఇనాగ్రేషన్కి రావడం అనేది ఇది ఫస్ట్ టైం, మొదటి అకేషన్. చాలా సంతోషం. అయితే ఇంతకుముందు అందరు చెప్పినట్టుగా ఇంతకుముందు పైన ఉండేది బ్రాంచ్, కస్టమర్స్కి రాకపోకలు అంతా కూడా కొంచెం కష్టమైంది. దాని ఉద్దేశం, దాన్ని దృష్టిలో పెట్టుకొని బ్రాంచ్ని కిందికి షిఫ్ట్ చేయడం జరిగింది అనేది చాలా సంతోషం. ఎందుకంటే మనకి అన్ని బ్యాంకులు కూడా ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టుగా ఏ బ్యాంక్ అయినా కూడా ఆర్బీఐ వారి దిశానిర్దేశాలలోనే పనిచేస్తారు, వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారమే పనిచేస్తారు. ఆర్బీఐ చెప్పడం కూడా ఏంటంటే కస్టమర్ రీచ్లో ఏ బ్రాంచ్ అయినా ఉండాలి, అంటే వాళ్ళకి రాకపోకలు కూడా చాలా ఫెసిలిటీ అన్నీ కూడా సమంగా ఉండాలనేది ఆర్బీఐ డైరెక్షన్స్. కాబట్టి దాన్ని పాటిస్తూ గ్రౌండ్ ఫ్లోర్లో బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషము. రెండోది ఏంటంటే ఇందాక ఎల్డిఎం గారు చెప్పినట్టుగా ఎస్బీఐకి గ్రామీణ బ్యాంకులకి చాలా పాత సంబంధము. చాలా మటుకు దేశవ్యాప్తంగా ఎన్నైతే గ్రామీణ బ్యాంకులు ఉన్నాయో దాదాపుగా స్పాన్సర్ చేసిన బ్యాంకులలో ఎస్బీఐది పై చేయి. సో ఇది చాలా గర్వకారణం. ఎస్బీఐకి మళ్ళీ ఒకసారి మనం చప్పట్లు కొడదాం, ఎందుకంటే వేరే బ్యాంకులు కూడా స్పాన్సర్ చేస్తున్నాయి కానీ ఎస్బీఐకి ఉన్నంత రీచ్ వేరే బ్యాంకులకు లేదు. ఇంకోటి ఏంటంటే సార్ ఎల్డిఎం గారు చెప్పినట్టుగా మన ఈ సెంట్రల్ మన ఈ సేవింగ్ మన అదేంటి సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అంటారు, SSS. Social security స్కీమ్స్లో 3 schemes ఉన్నాయి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, తర్వాత ప్రధానమంత్రి ఎస్బీవై, తర్వాత ఏపీవై. ఈ 3 స్కీమ్లలో కూడా అందరూ దయచేసి ఎక్కువ మొత్తం కాదు, 450 చిల్లర వస్తుందమ్మా సంవత్సరానికి. ఈ 3 పథకాల్లో కూడా మీరు సభ్యత్వం తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టుగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది. కాబట్టి మనం చేసే వృధా ఖర్చులు చాలా ఉన్నాయి, దాంట్లో ఇది వృధా ఖర్చు అనుకోకుండా ఖచ్చితంగా ఈ 3 స్కీమ్లలో కూడా మీరు సభ్యత్వం తీసుకుంటే రేపొద్దున జరగరాంది జరిగితే మన ఫ్యామిలీ మెంబర్స్కి మనము చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఎవరైతే మీరు నామినీగా ఎంచుకుంటారో వాళ్ళకి మీ తర్వాత ఆర్ ఎవరి తర్వాత అయినా, ఆ మాటకు నేను వస్తే ఎవరికైనా వాళ్ళ తర్వాత మొత్తం వాళ్ళకి అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ 3 పథకాల్లో కూడా సభ్యత్వం తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మనం ఈ కొత్త ప్రిమైసెస్ ఇనాగ్రేషన్ చేశాము. మన ఈ ధర్పల్లి మండల్లో బ్రాంచ్ ప్రిమైసెస్ పాత మీది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే, అది కొద్దిగా ఇన్కన్వీనియంట్ పబ్లిక్ ఉండే కాబట్టి మా మేడం గారు ఇక్కడ ఈ మండల్లో కస్టమర్ ఇంక్రీజ్ చేయాలని మీకు కొత్త ప్రిమైసెస్ ఇచ్చారు. మీ ఎంపీపీ గారికి కోరుతాను, మన ధర్పల్లి బ్రాంచ్కు సపోర్ట్ చేయాలి. మీ అందరు మహిళా గ్రూప్కు మీరు కూడా అందరూ ఇక్కడ ఎస్బీఐలో అకౌంట్ ఉన్నా కూడా టీజీబీలో కూడా తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు. మీరు కూడా ఇక్కడ సౌకర్యాలు తీసుకోవాలి. ఇప్పుడు రెండు బ్యాంక్ మాయే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా నాదే, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కూడా మాదే. This is associate bank, అంటే అమ్మ బాబులాగా ఉంటుంది. నాకు ఎక్కువ తెలుగు రాదు, నేను మహారాష్ట్రియన్. అంటే మా అసోసియేట్ బ్యాంక్ ఉంది కాబట్టి రెండు బ్యాంక్ మాదే. దీంట్లో సార్ చెప్పినట్టు మీకు నేను ఒక ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ గురించి చెప్తాను. మనకు నెలకు 1500, సంవత్సరానికి లేదనుకుంటే you are getting 23 lakh, 24 lakhs insurance. Suppose మీకు ఏమైనా అయిందంటే 20 ల్యాక్స్ మీకు పైలో వస్తుంది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్. సురక్ష బీమా యోజనలో మీకు 20 రూపీస్ ప్రీమియం ఉంటుంది, దాంట్లో మీకు 2 ల్యాక్స్ వస్తుంది. ఇది 22 ల్యాక్స్ మీకు యాక్సిడెంట్. మన చిన్న విలేజ్లో ఏముంటుందంటే మనకు పాము పట్టింది, ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకో, మీకు ఈ 22 ల్యాక్స్ రూపీస్ డైరెక్ట్ మీకు వచ్చేస్తుంది మీ నామినీకు. అండ్ PMJJBYలో మీకు ఏదైనా జరిగితే మీకు 2 ల్యాక్స్ రూపీస్ వస్తుంది. మా 1500 ఇయర్లీ అంటే మీకు డైలీ క్యాల్కులేషన్ చేస్తే మీకు ఒక 30 రూపీస్ కూడా పడదు, 30 to 40 rupees per day. మనం ఇది పెట్టుకుంటే మీకు బాగుంటుంది. అండ్ ఈ బ్యాంక్ మీకు ఇప్పుడు వచ్చింది ఇక్కడ కొత్త ప్రిమైసెస్, మీరు జాగ్రత్త దీనికి సపోర్ట్ చేయండి. మీకు కావాలని లోన్స్, లాకర్ ఫెసిలిటీ ఉంది ఇక్కడ, ప్లస్ గోల్డ్ లోను, అన్ని సౌకర్యాలు ఉన్నది, స్పేసెస్ ప్రిమైసెస్ ఉన్నది. Thank you madam, మీరు సహకరించినందుకు మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి.
బ్యాంక్ ఖాతాదారుణ్ణి. నా ఖాతాలో 1500 రూపాయలు ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ కోసమే ఉంచుకుంటాను. ఇది హనుమంత్ రెడ్డి సార్ సాక్షిగా చెప్తున్నాను.